Yes, breaking news చూస్తున్నారు. పూల చొక్కా యూట్యూబర్ పూల చొక్కా నవీన్ ను పోలీసు అదుపులో ఉన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. అయితే ఒక సినిమా రివ్యూ విషయంలో నలభై వేల రూపాయల డిమాండ్ చేసినట్టు కూడా ఆ నవీన్ పైన ఆరోపణలు వస్తున్నాయి. ఇదే నేపథ్యంలో నిన్న నవీన్ పోలీస్ స్టేషన్ కి కూడా వెళ్ళిన వెళ్ళిన దృశ్యాలు కూడా ప్రజెంట్ సోషల్ మీడియా అంతటా కూడా వైరల్ గా మారాయి. అయితే రీసెంట్ గా వచ్చిన ఒక సినిమా రివ్యూకి సంబంధించి Poola Chokka Naveen ఆ మంచి రివ్యూ ఇవ్వాలంటే నలభై వేల రూపాయలు డిమాండ్ చేశాడంటూ కూడా ఆ సినిమా నిర్మాత పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడంతో అతన్ని విచారించడానికి పోలీసులు పిలిచినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనము బిగ్ టీవీ స్క్రీన్ పైన చూస్తున్నాము. పోలీస్ స్టేషన్ లోపలికి నవీన్ Poola Chokka Naveen యూట్యూబర్ వెళ్తున్నట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా basically YouTuber Poola Chokka Naveen one of the famous YouTuber, సినిమాలకు సంబంధించి ఈయన రివ్యూస్ ఇస్తుంటారు. సినిమా చూసిన తర్వాత సినిమా ఎలా ఉందని చెప్పి తనదైన స్టైల్లో టమాటో రివ్యూస్ పేరుతో ఆయన ఆ సినిమా ఎలా ఉంది దాన్ని బట్టి టమాటో రివ్యూస్ ఇస్తుంటారు. సో అయితే రీసెంట్ గా వచ్చిన ఒక సినిమాకి సంబంధించి ఆ రివ్యూ ఇవ్వాలంటే నలభై వేల రూపాయలు డిమాండ్ చేసినట్టు Poola Chokka Naveen డిమాండ్ చేశారని నిర్మాత ఆరోపిస్తున్నారు. రివ్యూ కోసం నవీన్ బేరసారాలు నడిపారంటున్నారు నిర్మాత. అయితే నిర్మాత రాజు ఆ ఒప్పుకోకపోవడంతో నెగిటివ్ రివ్యూ ఇస్తా అంటూ కూడా బెదిరించారని ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో Poola Chokka Naveen ను పోలీసులు పిలిపించారు. ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్ లో నవీన్ ను విచారించారు. అయితే ఆరోపణలపై ఆ Poola Chokka Naveen కూడా స్పందించి ఆయన తన ఛానల్లో ఒక వీడియో కూడా పోస్ట్ చేశారు. సినిమా ప్రమోషన్స్ కోసం వర్జిన్ బాయ్స్ టీమ్ నన్ను కాంటాక్ట్ అయిందన్నారు Poola Chokka Naveen. అయితే సినిమా బాగుంటే బాగు బాగుండ బా సినిమా బాగుంది అని చెప్పి రివ్యూ ఇవ్వాలంటే కూడా వాళ్ళ సినిమా టీం నన్ను కోరింది. కానీ నేను నా తరపు నుంచి సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ చేస్తాను, కానీ సినిమా బాగాలేకపోతే సినిమా బాగాలేదని చెప్తాను తప్ప పెయిడ్ రివ్యూస్ నేను చెయ్యనంటూ కూడా Poola Chokka Naveen స్పందిస్తూ తన యూట్యూబ్ ఛానల్లో కూడా Poola Chokka Naveen ఒక వీడియోని కూడా పోస్ట్ చేయడం పోస్ట్ చేయడం జరిగింది. అయితే పెయిడ్ రివ్యూస్ చేయలేదని నాపై వస్తున్న ఆరోపణల్లో ఎలాంటి వాస్తవాలు లేవు. ఒకవేళ నేను నిజంగానే డబ్బులు డిమాండ్ చేసినట్టు మీరు ప్రూఫ్ చేస్తే నేను యూట్యూబ్ ఇంకా సోషల్ మీడియా వదిలిపెట్టి వెళ్ళిపోతాను, లేకపోతే నష్టపరిహారం కింద ఫోర్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ నాకు పే చేస్తారా అంటూ కూడా Poola Chokka Naveen కూడా అదే రీతిలో ఫైర్ అయ్యారు. ఆ నా మీద ఇలాంటి ఆరోపణలు చేస్తే నేను సైలెంట్ గా ఉంటానేమో, కానీ ఇతరులు మాత్రం సైలెంట్ గా ఉండరు, డెఫమేషన్ కేసు వేస్తారు. సో అందుకే ఇలాంటివి చేయకుండా సినిమా పైన ఫోకస్ చేయండి అంటూ కూడా Poola Chokka Naveen ఘాటుగా స్పందించారు. ఎస్, మొత్తం మీద ఇష్యూకి సంబంధించి ఇంకాస్త క్లారిటీగా చెప్పాలంటే వర్జిన్ బాయ్స్ సినిమాకి సంబంధించి రివ్యూ పూల చొక్కా తన Poola Chokka Naveen తన ఛానల్లో రివ్యూ ఇచ్చారు. అయితే ఆ రివ్యూ ఇస్తున్నప్పుడు కూడా తాను సినిమాకి సంబంధించి సినిమా బాలేదు అండ్ అందులో ఉండే క్యారెక్టర్స్ కూడా బాలేదంటూ ఇలా తన ఒపీనియన్ ని తాను చెప్పినట్లు కూడా ఆ వీడియోలో ఉంది. అయితే ఆ వచ్చిన తర్వాత ఒక సక్సెస్ మీట్ లో వర్జిన్ బాయ్స్ కి సంబంధించి ప్రొడ్యూసర్ మాట్లాడుతూ కొంతమంది అదే పనిగా కావాలని సినిమా పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. సినిమా అనేది ఒక బఫే లాంటిది, అందులో చాలా వరకు ఐటమ్స్ ఉంటాయి. అలాంటి ఐటమ్స్ ఒక టేబుల్ పైన రావాల రావాలంటే ప్రొడ్యూసర్ చాలా కష్టపడతాడు. అలా కష్టపడి ఆడియన్స్ కి ఎంటర్టైన్మెంట్ ఇస్తామనుకునే లోపల కొంతమంది వాటిపైన బురద జల్లుతున్నారు. అలా అది ఏమాత్రం మంచిది కాదు అంటూ కూడా నేరుగా Poola Chokka Naveen పేరు ప్రస్తావిస్తూ కూడా కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశారు. అలాంటి వారిని కఠినంగా శిక్షించాలి. అండ్ ఆల్సో నేను తలుచుకుంటే ఇరవై నాలుగు గంటల్లో అతన్ని ఆ అతని పైన కేసు ఫైల్ చేయగలను అంటూ కూడా నిర్మాత ఫైర్ అయ్యారు. అండ్ చెప్పినట్లుగానే అతని పైన కేసు ఫైల్ చేశారు. దీంతో ఆ ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్ పోలీసులు Poola Chokka Naveen ను పిలిపించినట్టు తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి Poola Chokka Naveen కూడా రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అవుతూ కూడా తన ఛానల్లో తాను ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఆయన మాట్లాడుతూ, నేను ఎప్పుడు కూడా పెయిడ్ రివ్యూస్ నేను చెయ్యను. చాలా మంది చాలా ప్రొడ్యూసర్స్ నాకు మెసేజ్ చేశారు, కావాలంటే ఆ మెసేజెస్ కూడా నేను మీకు చూపిస్తాను. నేను ఎప్పుడు కూడా పెయిడ్ రివ్యూస్ అనేవి చేయను. కావాలంటే సినిమాకి సంబంధించి సినిమా రిలీజ్ కాకముందు సినిమా రిలీజ్ కాకముందు ఆ సినిమాకి సంబంధించి ఆ ప్రజల్లో వెళ్ళడానికి నా వంతుగా నాకున్న రీచ్ ప్రకారంగా నేను సినిమాని ప్రమోట్ చేస్తాను. కానీ ఒకవేళ ప్రమోట్ చేసిన తర్వాత కూడా సినిమా బాగాలేకపోతే బాలేదు అని చెప్తాను అంటూ కూడా ఆ Poola Chokka Naveen మాట్లాడడం జరిగింది. అయితే వర్జిన్ బాయ్స్ కి సంబంధించి వర్జిన్ బాయ్స్ మూవీ టీం నన్ను కాంటాక్ట్ అయ్యారు, ప్రమోషన్స్ చేయడం చెయ్యని చెప్పి కూడా చెయ్యాలి అని కూడా అన్నారు. దానికి మీరు ఎంత ఛార్జ్ చేస్తారు అని అడిగినప్పుడు నవీన్ నేను ఇంత అమౌంట్ అని వాళ్ళకు చెప్పాను. దాని తర్వాత వాళ్ళు ఒక టూ డేస్ తర్వాత ఇంకొక టీం మెంబర్ నన్ను కాల్ చేశారు. దీనికి సంబంధించి రేపు సినిమా రిలీజ్ అవుతుంది, మంచి రివ్యూ ఇవ్వండి అంటూ కూడా అతను నాతో చెప్పినప్పుడు ఆ సినిమా బాగాలేకపోతే నేను బాగాలేదని చెప్తాను, పెయిడ్ రివ్యూస్ నేను చేయనంటూ కూడా నేను వాళ్ళకి చెప్పానంటూ కూడా Poola Chokka Naveen తన యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరిగింది. సో దీంతో సినిమా రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత పూల చొక్కా తన యూట్యూబ్ ఛానల్లో ఆ సినిమాకి సంబంధించి రివ్యూ కూడా ఇచ్చాడు. అండ్ అందులో జీరో పాయింట్ ఫైవ్ టమాటో అంటే జీరో పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇచ్చినట్టు అర్థం. సో దానికి సంబంధించి ఆ నిర్మాత వర్జిన్ బాయ్స్ నిర్మాత కూడా ఫైర్ అయ్యి పూల చొక్కాను ఉద్దేశిస్తూ కూడా కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశారు. అండ్ ఆల్సో కంప్లైంట్ ఫైల్ చేయడంతో ఫిలిం నగర్ పోలీసులు Poola Chokka Naveen ను పిలిపించి కూడా విచారించినట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద ఈ కాంట్రవర్సీ ఇంకా రివ్యూవర్స్ ఇంకా ఫిలిం మేకర్స్ వీళ్ళిద్దరి మధ్య ఈ కాంట్రవర్సీ అనేది చాలా ఒక లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి జరుగుతుంది. ఒక సినిమా రిలీజ్ అయిన వెంటనే చాలా మంది ఆ సినిమా ఎలా ఉందో అని చెప్పి వాళ్ళ వాళ్ళు చూసిన పరంగా వాళ్ళు కొంతమంది రివ్యూస్ ఇస్తుంటారు, మరి కొంతమంది సినిమా చూడకుండానే ఆ సినిమా ఇంకా రన్ అవుతూనే ఉంటుంది, దానికంటే ముందే వెబ్సైట్లో రాయడం, లేకపోతే వాళ్ళ వాళ్ళంతటా వాళ్ళే ఆ సినిమాకి సంబంధించి బయటకు వచ్చిన టాక్ టాక్కి సంబంధించి వాళ్ళు రివ్యూస్ చూస్తుంటారు. సో దీనికి సంబంధించి చాలా మంది నిర్మాతలు ఇప్పటికే నాగవంశీ వాళ్ళు కూడా ఇప్పటికే చాలా మంది ఫైర్ కూడా అయ్యారు. ఒక సినిమా వచ్చిన తర్వాత ఒక ఒక రోజు ఆగిన తర్వాత, ఒక రెండు రోజులు ఆగిన తర్వాత రివ్యూ ఇవ్వండి, లేకపోతే సినిమా చనిపోతున్నట్టు కూడా ఆ ప్రొడ్యూసర్స్ నాగవంశీ లాంటి వాళ్ళు, దిల్ రాజు లాంటి వాళ్ళు కూడా గతంలో రివ్యూవర్స్ పైన చాలా పెద్ద మొత్తంలో ఫైర్ అవడం కూడా జరిగింది. సో ఈ రకంగా కంప్లీట్ గా ఇటు రివ్యూవర్స్ అదేవిధంగా ఫిల్మ్ మేకర్స్ మధ్య ఈ ఏదైతే గొడవ ఉందో చాలా రోజుల నుంచి జరుగుతుంది. సో దీంతో ఆ Poola Chokka Naveen బ్యాడ్ రివ్యూ ఇచ్చిన తర్వాత, అంటే ఆయన పరంగా ఆయన రివ్యూ ఇచ్చిన తర్వాత జీరో పాయింట్ ఫైవ్ టమాటో ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి సినిమాని చంపేయడానికి ప్రయత్నిస్తున్నారు కొంతమంది అంటూ కూడా వర్జిన్ బాయ్స్ ప్రొడ్యూసర్స్ కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశారు. అయితే దాని తర్వాత Poola Chokka Naveen కూడా రెస్పాండ్ అయ్యారు. సో దీంతో ఈ రచ్చ కాస్త మరింత ఫ్లేరప్ అయింది. సో రానున్న రోజుల్లో రివ్యూవర్స్ ఇంకా ఫిల్మ్ మేకర్స్ మధ్య ఇంకా ఎలాగా ఇది ముందుకెళ్తుందని కూడా తీవ్ర చర్చనీయాంశమైంది. ఎందుకంటే మనం రకరకాలుగా వార్తలు వింటూ వస్తున్నాం. ఎవరైతే రివ్యూవర్స్ కొంతమంది వెబ్సైట్ పేర్ల మీద, యూట్యూబ్ పేర్ల మీద అదే రకంగా సినిమాను చంపేయడానికి ప్రయత్నిస్తున్నారు, డబ్బులు ఇవ్వకపోతే బ్యాడ్ రివ్యూస్ ఇస్తామంటూ కూడా మాకు మాతో బెదిరింపులకు బెదిరింపులకు దిగుతున్నారంటూ కూడా చాలా మంది ప్రొడ్యూసర్స్ కూడా మాట్లాడారు. దిల్ రాజు కూడా మాట్లాడారు, అదేవిధంగా నాగవంశి కూడా మాట్లాడారు. అయితే దీనికి సంబంధించి పూల చొక్కా వర్షన్ వచ్చేసి నేను ఎప్పుడు కూడా పెయిడ్ రివ్యూస్ నేను చేయలేదు, చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఆ నా దగ్గర చాలా స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, చాలా మంది ప్రొడ్యూసర్స్ డబ్బులు ఇస్తాను నా సినిమా గురించి మంచిగా మాట్లాడు అన్నా కూడా నేను ఏ రోజు కూడా అలా మాట్లాడలేదు అంటూ కూడా Poola Chokka Naveen తన యూట్యూబ్ ఛానల్లో ఆయన పోస్ట్ చేయడం జరిగింది. సో ఫర్దర్ గా ఆ ఈ ఇష్యూ ఎలా ఫ్లేర్ అప్ అవుతుందంటే, ఒకవేళ మీరు ప్రూఫ్ చూపిస్తే నేను యూట్యూబ్ ఇంకా సోషల్ మీడియా వదిలేస్తాను అంటూ కూడా Poola Chokka Naveen ఛాలెంజ్ చేశాడు. అండ్ ఆల్సో ఒకవేళ ప్రూఫ్ చేయలేకపోతే పబ్లిక్ గా అపాలజీ చెప్పి నాలుగు కోట్ల నష్టపరిహారం నాకు చెల్లిస్తారా అంటూ కూడా ఆయన క్వశ్చన్ చేయడం జరిగింది. నేనంటే చాలా మంది నన్ను తిట్టారు, చాలా మంది నన్ను చంపేస్తామని కూడా బెదిరించారు, బట్ అవన్నీ నేను కేర్ చేయను, అవన్నీ విని విని నేను రాటుదేలాను. నా కొంతమంది నాలాగుండరు, స్ట్రేట్ అవే మీ పైన డెఫర్మేషన్ కేసు ఇస్తారు, దాని కారణంగా మీరే నష్టపోతారంటూ కూడా Poola Chokka Naveen రెస్పాండ్ అవడం జరిగింది. సో దీంతో ఈ వర్జిన్ బాయ్స్ కి సంబంధించి ఆ నవీన్ నలభై వేల రూపాయలు డిమాండ్ చేశారు రివ్యూ ఇవ్వడం కోసం. ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే బ్యాడ్ రివ్యూ ఇస్తాను అంటూ కూడా నిర్మాతని బెదిరించినట్టు ఆ సినిమా నిర్మాత Poola Chokka Naveen పైన ఆరోపించారు. సో దానికి సంబంధించి ఆ ఫిలిం నగర్ పోలీసులు Poola Chokka Naveen ను పిలిపించి విచారించినట్టు తెలుస్తోంది.